Hi friends, welcome back to my channel Varaha's Kitchen. ఈరోజు సింపుల్ రెసిపీ వచ్చేసి టమాటా రైస్. ఈ టమాటా రైస్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ లంచ్ బాక్స్లో కానీ సింపుల్గా తయారు చేసి పెట్టుకోవచ్చు. ఇంక లేట్ చేయకుండా ఆ తయారీ విధానం ఏమిటో చూసేద్దాము. టమాటా రైస్ని తయారు చేసుకోవడం కోసం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని ఒక ప్లేట్లోకి తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం అంతా కలుపుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇలా రైస్లో ఆయిల్ వేసుకోవడం వల్ల రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు టమాటాలు వేసుకోవాలి. అందులోనే నాలుగైదు ఎండుమిర్చి వేసుకొని మెత్తని ప్యూరీలా పట్టుకోవాలి. ఇలా మెత్తని ప్యూరీలా మిక్సీ పట్టుకున్న తర్వాత రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు బిర్యానీ ఆకులు, ఒక స్టార్ ఫ్లవరు, రెండు మరాఠీ మొగ్గలు, నాలుగు లవంగాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, నాలుగు పొడవుగా చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు సన్నగా తరిగిన ఆనియన్స్ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు సన్నగా తరిగిన టమాటా ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా టమాటా ముక్కలు వేయడం వల్ల రైస్ తినేటప్పుడు టమాటా ఫ్లేవర్ అనేది టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ వేయించుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే ఆనియన్స్ అనేవి మాడకుండా టమాటా రైస్ అనేది టేస్టీగా వస్తుంది. ఇవన్నీ బాగా వేయించుకున్న తర్వాత ముందుగా మిక్సీ చేసుకున్న టమాటా ప్యూరీని ఇందులో వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ టమాటా ప్యూరీ దగ్గర పడేంత వరకు వేయించుకున్న తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, రుచికి తగినట్టు సాల్ట్, మీ స్పైసీకి తగ్గట్టుగా కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా వేయించుకున్న తర్వాత ముందుగా పక్కన పెట్టుకున్న రైస్ అంతా ఇందులో వేసుకొని ఈ మిక్స్ అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. నేను ఈ టమాటా రైస్ తయారు చేసుకోవడం కోసం రైస్ అనేది ఉడికించుకున్నాను. అలాగే మీకు ఎప్పుడైనా రైస్ మిగిలిపోతే ఈ విధంగా అయినా చేసుకోవచ్చు. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన టమాటా రైస్ రెడీ అయిపోయినట్టే. ఇంక లేట్ చేయకుండా సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా సింపుల్గా టమాటా రైస్ని ఎలా తయారు చేసుకున్నామో. ఇంక లేట్ చేయకుండా మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.